Hi friends, welcome back to Ammu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఇది అయితే నాటుకోడి చికెను. అబ్బా మాషా అల్లా, ఎంత బాగా కుదిరింది ఫ్రెండ్స్, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. ఎలా చేశానో వీడియో వీడియోలో ఉంది. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్ చేసుకోండి. అసలు ఎంత బాగుందంటే వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఉంటుంది కర్రీ. అబ్బబ్బబ్బబ్బబ్బ, టేస్టే వేరు. మటన్ తిన్నట్లుంది ఫ్రెండ్స్ అసలు నాటుకోడి, అందులో మా ఇంట్లో పెంచిన కోడి అది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా వచ్చేయండి నాతో పాటు మీరు తినేద్దరు. బా ముక్కలు అయితే అసలు మామూలుగా లేవు. తినాలనిపిస్తుంది కానీ తినేదానికి ఎగటేస్తుంది, అందుకని నంజుతున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇంకా కిలో అయితే చికెన్ అయితే తీసుకున్నాను. ఇంక ఇవంతా కడిగేసి పక్కన అయితే పెట్టుకునేసాను. ఇందులో లివరు, గుడ్లు అన్నీ కూడా వేసేస్తున్నాను. ఇంకా మసాలా ఏమేమి కావాలో చూడండి. ఇంకా టమోటాలు అయితే రెండు టమోటాలు కట్ చేశాను, రెండు ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా టమోటా, ఎర్రగడ్డలు, మళ్ళా వచ్చి చెక్క, లవంగాలు, కొబ్బరి, అన్నీ గసాలు అన్నీ అయితే వేసి పేస్ట్ అయితే కొట్టాను అనమాట. ఇంకా గ్యాస్ మీద అయితే కుక్కర్ పెట్టి ఇంకా కుక్కర్లో అయితే ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ వేసి వేయించుకుంటున్నాను అనమాట. అవి ఎర్రగా వేగిన తర్వాత అయితే ఇంకా పచ్చిమిర్చి వేసుకోవచ్చు, పచ్చిమిర్చి ఆకు అన్నీ వేసుకోవచ్చు. నాకైతే ప్రస్తుతానికి ఇంట్లో లేవు కాబట్టి నేను అవి అయితే వేయలేదు. ఇంకా టమోటా అయితే వేసేసాను. ఎర్రగడ్డలు బాగా వేగిన తర్వాత అయితే టమోటాలు అయితే వేసేసాను. ఇంకా బాగా వేగిన తర్వాత అయితే పేస్ట్ కొట్టి పెట్టుకున్నాను కదా, లవంగాలు, చెక్క, టమోటా, ఎర్రగడ్డ, కొబ్బరి పేస్ట్ అయితే వేసేసాను. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇది చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇంకా చూడండి అల్లం పేస్ట్ కూడా అయితే వేసేసాను ఇందులోకి. ఇంకా ఇలా ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత చూడ ఆయిల్ అంతా మొత్తం తేలుతుందనమాట. ఇలా తేలిన తర్వాత అయితే చూడండి ఎలా తేలుతుంది అసలు, పచ్చివాసన లేకుండా స్మెల్ లేకుండా అయితే వేయించుకునేయండి, బాగుంటుంది అసలు, మామూలుగా ఉండదు. ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా నాటుకోడి అసలు మటన్ తింటున్నామా నాటుకోడి చికెన్ తింటున్నామా అర్థం కాకుండా ఉంది. నిజంగా అంత బాగుంటుంది. సింపుల్గా చేశాను. ఇంకా మనకు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇంట్లో ప్రస్తుతానికి అవి లేవు కాబట్టి నేను అవి అయితే అన్నీ వేయలేదు. ఇంకా చికెన్ అయితే కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసాను. ఇంకా చూడండి ఇవంతా ఫ్రై చేసుకున్నది. ఇంకా వీటిలోకి ఇవి వాటర్ కూడా వేయలేదు, ఎందుకంటే ఇది ఉడికిన తర్వాత ఆ వాటర్ అనేది పైకి వచ్చేస్తుంది అనమాట. మనం ఎంత ఉడకబెడితే అంత మంచిది, పచ్చి స్మెల్ అనేది లేకుండా నీసు వాసన లేకుండా ఉంటుంది. తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను.
ఇంకా కొద్దిసేపులో అయితే కుక్కర్ మూత అయితే పెట్టేసాను అనమాట. ఉడుకుతూ ఉంటుంది కదా అని అయితే కుక్కర్ మూత అయితే పెట్టేశాను. మూత పెట్టిన తర్వాత అయితే ఇంకా ఉడకట్లేదు, కొంచెం సిమ్లో పెట్టానులేండి పని ఉందని. ఇంకా చూడండి మళ్ళీ అయితే మూత పెట్టేసి మూత అయితే తీస్తూ వస్తుంటే చూడండి వాటర్ మొత్తం ఎలా తేలుతుందో అసలు, ఎలా ఉడుకుతుందో అసలు, మామూలుగా ఉడకట్లేదు కదా అసలు. చికెన్ అయితే అబ్బబ్బబ్బబ్బా అసలు నాటుకోడి, మనం మామూలు చికెన్ కన్నా నాటుకోడి స్పెషల్ కదా, మన ఆరోగ్యానికి కూడా మంచిది. ఇంకా చూడండి చికెన్లో ఆ నాటుకోడి దాంట్లోకి లివరు, ఆ గుడ్లు చూడండి, గుడ్లు ఎంత బాగున్నాయి అసలు. గుడ్లు కొందరు సపరేట్గా చేస్తాను, నేను ఇందులోనే వేసేసాను, ఏమీ అవ్వదు. ఇలా ట్రై చేసి చూడండి. చూడండి ఇలా అయితే ఉడుకుతుంది, ఆయిల్ మొత్తం చూడండి ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఊరినట్లు ఊరుతుంది. ఇంకా ఇలా ఉడికిన తర్వాత అయితే ఈ నీసు వాసన అనేది లేకుండా పోతుందన్నమాట. నీసు వాసన పోవాలి. ఇంకా కొద్దిగా అయితే పసుపు అయితే యాడ్ చేశాను. ఇంకా పసుపు యాడ్ చేసిన తర్వాత అయితే మసాలాలు వేసుకోవచ్చు. పసుపులో పసుపు వేసిన తర్వాత కూడా కొంచెం కొద్దిసేపు ఉడకబెట్టుకోండి ఇలాగే. ఇలా ఉడికిన తర్వాత అయితే సగం ముక్కలు అనేటివి ఉడుకుతాయి ఇలా కొద్దిసేపు పెట్టేస్తే. ఇంకా చూడండి పసుపు అయితే వేసేసిన తర్వాత అయితే ముక్కలు చాలా బాగా ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్. కొంచెం వీడియోలు చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మా వీడియోలు కూడా చూడొచ్చు కదా, చూసే వాళ్ళు లేరు, సపోర్ట్ చేసే వాళ్ళు లేరు, అసలు వ్యూస్ కూడా వెళ్ళట్లేదు. కొంచెం చూసి సపోర్ట్ చేయండి. నిజంగా ఇలా అయితే ట్రై చేయండి, కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్ నిజంగా. మా అమ్మ అయితే చెప్తుంది అబ్బబ్బబ్బా మమ్మీ ఏం స్మెల్ వస్తుంది అని. ఇంకా నాటుకోడి కాబట్టి అలాగే వస్తుంది. ఇంకా మూడు స్పూన్ల ధనియాల పొడి అయితే వేస్తున్నాను. చికెన్ చాలా ఉంది కాబట్టి మూడు స్పూన్ల ధనియాల పొడి అయితే వేసానండి. మీరు మసాలా బట్టి వేసుకోవచ్చు. ఆనియన్ పేస్ట్ కూడా అవన్నీ ఎందుకు వేసానంటే మసాలా అనేది వస్తుంది కాబట్టి. ఇంకా మిరప్పొడి అయితే కారం బట్టి తినేదాన్ని బట్టి వేసుకుంటారు, కారం తినేదాన్ని బట్టి వేసుకు వేసుకుంటారు. నేను త్రీ మూడు స్పూన్లు అయితే వేసాను అనమాట. ఇందులో కారం నాకు కొంచెం కారం తక్కువ ఉంది కాబట్టి నేను మూడు స్పూన్లు అయితే వేసాను. ఎవరెవరు కారం వాళ్ళు తినే కొద్దీ వేసుకోండి కారం అయితే. కానీ నేనైతే మూడు స్పూన్ల మిరప్పొడి వేసాను, మూడు స్పూన్ల ధనియాల పొడి వేసాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఈ స్మెల్ అయితే పక్కింటి వరకు వెళ్తుంది ఫ్రెండ్స్ నిజంగా. కొంచెం చికెన్ గరం మసాలా చికెన్ గరం మసాలా వేసాను. లాచి గరం మసాలా కొద్దిగా అయితే యాడ్ చేశాను. నిజంగా స్మెల్ అయితే మామూలుగా లేదు అసలు. మటన్ తింటు మటన్ చేస్తున్నానా అన్నట్టు స్మెల్ వస్తుంది అసలు. చికెన్కి మటన్కి తేడా లేదనిపిస్తుంది. ఇంకా చూడండి ఇలా ఉడికిన తర్వాత అయితే కొంతసేపులు ఉడకబెట్టుకున్న తర్వాత అయితే కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే నాటుకోడి కాబట్టి ముక్కలు ఉడకాలి. ఇలాగే పెట్టేస్తే కొంచెం మాడు వాసన కూడా రావచ్చు. కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. పీసులు అయితే మామూలుగా లేవు ఫ్రెండ్స్, నిజంగా చూడండి. అందులో గుడ్డు చూడండి ఎంత బాగుంది అసలు. ఆ గుడ్డు అయితే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఇంకా చూడండి అసలు మామూలుగా లేదు కర్రీ అయితే. నాకైతే చాలా ఇష్టం నాటుకోడి చికెన్. చికెన్ అంటే నేను అస్సలు ఉండలేను. ఇంకా చూడండి ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఇది ఇది బాగా వేగిన తర్వాత అయితే ఇంకా వాటర్ అయితే వేసేసి కుక్కర్ మూత అయితే పెట్టేస్తానన్నమాట. ఎందుకంటే ఉడకాలి కాబట్టి చికెను చికెన్ ఒక ఒక ఏడు విజిల్ ఎనిమిది విజిల్ ఉడకాలి ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత అయితే ఇంకా ఇలా అయితే పక్కకి దింపుకుండేసిన తర్వాత అయితే కర్రీ ఉంది చూడండి. మాషా అల్లా సూపర్ అంటే సూపర్ కుదిరింది ఫ్రెండ్స్ నిజంగా. ఇలా ట్రై చేసి చూడండి ఎంత బాగుందో తెలుసా అసలు. మటన్ తిన్నట్లే ఉంది నాకైతే గన. ఓకే ఫ్రెండ్స్, నాటుకోడి చికెన్ కర్రీ అయితే నేనైతే రెడీ చేసేసాను. ఇంకా వేడి వేడిగా అన్నంలోకి వేసుకుని తింటే మామూలుగా ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ అందరికీ. Thank you for so much. Bye.